న్యాయవాదులకు ప్రత్యేక భద్రతా చట్టం, ఉచిత కార్పొరేట్ వైద్య సేవలు అమలు చేయాలని ఆంధ్ర లాయర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవాడ ప్రెస్ క్లబ్ నందు జరిగిన మీడియా సమావేశంలో అలా అధ్యక్షులు ఎం రాజారాం, ప్రధాన కార్యదర్శి మేడ శ్రీనివాస్ సంయుక్తంగా కోరారు. చట్టాలపై గౌరవం, న్యాయ వ్యవస్థ పట్ల భయం లేకుండా రోజురోజుకు నేర వ్యవస్థ బలంగా పెరుగుతోంది. ఈ కారణాలతో న్యాయవాదులకు భద్రత లేకుండా పోతుందన్నారు. న్యాయవాద కుటుంబాలకు రక్షణ లేకుండా పోతుంది. వృత్తి ధర్మంగా విధులు నిర్వర్తిస్తున్న న్యాయవాదులపై విచక్షణ రహితంగా దాడులు జరుగుతున్నాయి. అనేక ఘటనల్లో సంఘ విద్రోహులు న్యాయవాదుల్ని పాశవికంగా హత్యలు చేస్తున్నారు. న్యాయవాదుల ఆత్మస్థైర్యాన్ని భయపెట్టే విధంగా రెచ్చిపోతున్నారన్నారు.
ఉన్నటువంటి సమావేశంలో ఇచ్చేసినటువంటి మీడియా సోదరులకు, అలాగే సహచర న్యాయవాదులకి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా న్యాయవాదులకి అనేక సమస్యలు ఈరోజు వెంటాడుతున్నాయి. న్యాయవాదులకి భరోసా ముందుకు సాగుతుంది. అదేవిధంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం ఆలా ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి అనేక కరస్పాండెన్స్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఈరోజు వరకు ఏ విధమైనటువంటి స్పందన లేకపోయింది. ముందు ముందు న్యాయవాదుల పూర్తి సహాయ సహకారాలతో ఆలా న్యాయవాదులకు హండ్రెడ్ పర్సెంట్ ఒక సెక్యూర్డ్ యాక్ట్ తీసుకొచ్చే వరకు అవిశ్రాంతంగా కృషి చేస్తుంది. అలాగే అడ్వకేట్స్కి, అడ్వకేట్ ఫ్యామిలీస్కి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఫ్రీ ట్రీట్మెంట్ చేసే విధంగా ఒక కార్యాచరణని మేము ప్రభుత్వానికి తెలియజేసాం. ఒక రిప్రజెంటేషన్ కూడా పంపించడం జరిగింది. దాని మీద కూడా న్యాయవాదుల గళం వినిపిస్తాం. అలాగే వచ్చే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో కూడా ఆదర్శవంతమైనటువంటి వాళ్ళని, అలాగే న్యాయవాదుల భద్రత కోసం, సంక్షేమం కోసం పాటుపడేటటువంటి డెడికేటెడ్ అడ్వకేట్స్ని బార్ కౌన్సిల్కి పంపించాలనే ఉద్దేశంతో యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి న్యాయవాదులందరినీ కూడా ఒక కూటమిగా ఏర్పరిచి వాళ్ళని ఈ ఎన్నికల్లో పోటీ చేయించడానికి సమాయత్తం చేస్తున్నాం. అదేవిధంగా మా ఆలా అధ్యక్షులు ఎంవి రాజారాం గారు ఇప్పటికే న్యాయవాదులు తరపున బార్ కౌన్సిల్లో పోటీ చేయడానికి ఒక ఇదేదో కార్పొరేట్ సంస్థలాగా, ఒక లాభదాయకమైనటువంటి వ్యాపార సంస్థలాగా లక్ష పాతిక వేల రూపాయలు పెంచేశారు. దాన్ని అది సముచితమైనటువంటి ప్రక్రియ కాదు. న్యాయవాదులకి ఒక నామినల్ ఫీజు నిర్ణయించి అడ్వకేట్ గైడ్ లైన్స్ ప్రకారం నామినల్ ఫీజు నిర్ణయించమని చెప్పి హైకోర్టులో రాజారాం గారు పిల్లి ఫైల్ చేయడం జరిగింది. అది విచారణలో ఉంది. త్వరలో న్యాయ న్యాయవాదులందరికీ కూడా ఓ మంచి రిజల్ట్ వస్తుందని మేమంతా ఆశిస్తున్నాం. అదేవిధంగా న్యాయవాదుల భద్రత, సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా ఆరంభించినటువంటి ఆంధ్ర లాయర్స్ అసోసియేషన్ న్యాయవాదుల కోసం, న్యాయవాదులకి ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి బెటర్ సొసైటీ వచ్చే వరకు కూడా ముందుకు ప్రయాణం చేస్తాం. అదేవిధంగా ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే న్యాయవాదుల భద్రతా సంక్షేమంతో పాటు అలాగే వెల్ఫేర్ ఫండ్, అలాగే బార్ కౌన్సిల్లో తీసుకోవాల్సిన నిర్ణయాలు, బార్ కౌన్సిల్ పోటీ చేయడానికి ఏ విధమైనటువంటి కార్యాచరణ సిద్ధం చేయాలనే ఆలోచన, ఇవన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా మేము ముందుకు వెళ్ళడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని పూర్తి వ్యవహార విషయాలన్నింటినీ కూడా ఆ అధ్యక్షులు రాజారాం గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారని తెలియజేస్తారు.